హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇంకా బయట చల్లచల్లగా వాతావరణం ముసురు పట్టి వాన పడుతూ ఉంటే వేడివేడి మిర్చి బజ్జి కావాలని అయితే అందరికీ అనిపిస్తుంది కదా తినాలని. అందుకనే మా వారైతే మిర్చి బజ్జి చేయమని చెప్పారు. సో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈసారి మసాలా పెట్టి మసాలా మిర్చి బజ్జి, మసాలా వంకాయ బజ్జి చేసిస్తాను అని చెప్పాను. దాన్ని ఎలా చేస్తాను, ఏంటి ప్రాసెస్ అనేది ఇప్పుడు చూపిస్తాను రండి. ఫస్ట్ మొదటగా అయితే శనగపిండి, కొంచెం ఉప్పు, వంట సోడా, వామ వేసి కలిపి పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు కొంచెం పిండి బాగా నానుతుంది. పిండి బాగా నానితేనే బజ్జీలు అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. మంచిగా క్రిప్సీగా పఫీ పఫీగా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత అయితే ఈ మిరపకాయలని ఇలా నిలువుగా కోసేసుకొని దాంట్లో ఉన్న గింజలు తీసేసి మసాలా అయితే పెట్టుకోవాలి. మసాలా నేను ఎలా తయారు చేశానంటే కొంచెం నువ్వులు, పల్లీలు, చింతపండు, ధనియాలు కలిపేసి కాసింత ఉప్పేసి మిక్సీకి అయితే పట్టాను అనమాట. పట్టి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని అంతా ఇలా మిరపకాయలలో పెడుతున్నాను అనమాట. అది ఎందుకు వీడియో తీయలేదంటే నేను తర్వాత గుర్తొచ్చింది వీడియో తీయాలనేసి, ముందు మర్చిపోయాను వీడియో తీయాలని, అందుకనే అది చూపించలేదు ఆ ప్రాసెస్. సో ఇంకా అదంతా మిరపకాయలోకి ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ పిండి చూసారు కదా, ఎంత బాగా కలుపుకుంటే బజ్జీలు అంత బాగా వస్తాయన్నమాట. మనం కలపడంలోనే ఉంటుందండి, బజ్జీ వేయడంలో కాదు. పిండిని ఎంత బాగా కలుపుకొని వేసుకుంటే అంత బాగా వస్తుంది అనమాట. మిరపకాయలు పెద్ద పెద్దగా ఉంటాయి కదండి, అవి ముంచి వేయడం కొంచెం కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళకి నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. పిండిని ఒక గ్లాస్లోకి పోసుకొని ఆ తర్వాత మిరపకాయ మనం ముంచి వేసామనుకోండి, మిరపకాయ బజ్జీని ఈజీగా వేయడానికి వస్తుందన్నమాట. బజ్జీలు కొంతమందికి మిరపకాయలు ఇట్లా ముంచి వేయడానికి రాదు, దాంట్లో ఇంకొకటి పెద్దగా ఉండడం వల్ల దీంట్లో ముంచి వేస్తుంటే విరిగి కూడా పోతుంటాయి. అలా ఇరిగిపోకుండా ఈజీగా రావాలంటే ఇలా గ్లాస్లో పిండి వేసుకొని గ్లాస్లో ముంచేస్తే ఈజీగా వస్తుంది. ఇక్కడ మా వారికి అయితే ఆత్రం ఎక్కువైపోయింది అనమాట. వచ్చేసి దెబ్బ దెబ్బ వంకాయలు ఏం చేస్తున్నాడు. వంకాయ బజ్జీకి ముందుగా సగం వంకాయలు అయితే వేయించుకోవాలండి. కొంచెం మెత్తబడే వరకు ఒక 50% అయితే వేయించుకోవాలి. వేయించి పెట్టుకున్నాక తర్వాత చల్లారినాక దాంట్లో అయితే మసాలా నింపుకోవాలి. ఇక్కడైతే నేను గ్లాస్లో అయితే పిండి కంప్లీట్ వేసేసుకున్నాను. ఇంకా వంకాయలు అయితే సగం గోలిస్తున్నాను అనమాట. 50% గోలించినాక 50% మళ్ళీ బజ్జీలో గోలుతుంది అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే బజ్జీలకు ఎటువంటి టైం అంటూ ఉండదండి. మార్నింగ్ టీ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ డిన్నర్ వరకు ఎన్ని టైం అయినా కూడా మా ఇంట్లో బజ్జీలు అయితే తింటారు. మా ఆయనకు బజ్జీలు అంటే అంత పిచ్చి అనమాట. ఇంకా బిర్యానీ పిచ్చోళ్ళనో చూసింటాము, ఐస్ క్రీమ్ అట్లా చాలా వెరైటీ ఫుడ్ పిచ్చోళ్ళని చూసింటాం. కానీ మా ఇంట్లో మాత్రం బజ్జీల పిచ్చోళ్ళు అనమాట వీళ్ళు. ఈయనతో పాటు మా పిల్లలు నెక్స్ట్ నేను కూడా అలాగే తయారైపోయాను ఇంక ఇక్కడికి వచ్చాక. ఇక్కడ వంకాయలు అయితే గోలిపోయాయి, ఇంకా తీసేస్తున్నారు.
ఇంకా ఇవి తీసేసాక నేనైతే మిర్చి బజ్జీ వేయడానికి అయితే ఇంకా గ్లాస్లో పిండి వేసుకున్నాను కదా. ఇంకా ఇక్కడ చూడండి ఎలా వేస్తానో చూపిస్తాను మీకు. ఇలా గ్లాస్ నిండా పిండి వేసుకున్నాక మిర్చిని అలా ముంచేస్తే కంప్లీట్గా మునుగుతుంది మిర్చి గ్లాస్లో అయితే. అలా ముంచేసి వేయడానికి మాత్రం చాలా ఈజీగా ఉంటుందన్నమాట ప్రాసెస్. దాంట్లో అయితే విరిగిపోతుంది మిర్చి. ఇంకోటి పిండిని తీసుకోవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. నాకైతే ఇది ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడా మిరపకాయలు ఇంకా కొంచెం పొడుగా ఉన్నాయంటే ఇలా గ్లాస్లో పిండి వేసుకొని అయితే నేను ఈజీగా మిర్చి బజ్జీలు అయితే చేసేస్తాను అనమాట ఇంట్లో. ఇంకా మనకు ఏమంటారు బజ్జీలు వేయరాని వాళ్ళకి కూడా ఇలా ఈజీగా వేయడానికి అయితే వస్తుంది. మసాలా కూడా ఎక్కడ పోదండి, మామూలుగా మసాలా కూడా బజ్జీకి అంటుకొని ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇంక ఇప్పుడైతే వంకాయ బజ్జీ చూద్దాము. దీంట్లో అయితే మళ్ళీ మసాలా నింపేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వంకాయ బజ్జీ వేస్తున్నాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. రోడ్ సైడ్ మనం బండ్ల మీద తింటుంటాం కదా, అలా అదే సేమ్ టేస్ట్ తోటి చాలా సూపర్గా అయితే ఉంటుంది మిర్చి బజ్జీ కానీ వంకాయ బజ్జీ కానీ. ఒకసారి అయితే ట్రై చేయండి, నేను చూపించినట్టుగా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. చక్కగా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకొని తినడం వల్ల ఆయిల్ అయితే బాగుండదు కదండి. ఆయిల్ వల్ల కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అంటే తినమని కాదు, తింటాము, బట్ ఇంట్లో చేసుకోవడం బెస్ట్ టైం ఉంటే. టైం లేకుంటే బయట తెచ్చుకొని తింటాం ఎవరమైనా కూడా. సో నేనైతే ఇంట్లోనే చేస్తాను, ఎప్పుడో ఒకసారి ఇంకా బయట ఫుడ్ అయితే తింటామన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, నచ్చిందా? నచ్చితే ఎలా ఉందనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకొకటి, నా వీడియోలు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి అయితే మీ ఊరి పేరు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వీడియో చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని అయితే. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చాలా ఎక్కువగా అయితే చూస్తున్నారండి. ఇంకా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మా వారిని అడిగాను ఎలా ఉంది అనేసి, చూడండి ఆయన ఎక్స్ప్రెషన్స్.